హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దయచేసి ఈ వీడియో బిగ్ బాస్ టీం పోయేదాకా లైకులు కొట్టండి, చాలా మందికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఒక అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందండి. నిజంగా నా గుండె తీసుకోలేకపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. గేమ్ ఆడే వాళ్ళని ఎట్లా పంపిస్తారండి బిగ్ బాస్ వాళ్ళు చెప్పండి? ఇది ఎంత అన్యాయం అసలు. ఎంత పెద్ద తప్పు చేసింది బిగ్ బాస్ టీం అంటే నిజంగా చాలా పెద్ద తప్పు చేసింది. సోషల్ మీడియాలో ఫోన్ ఆన్ చేస్తే శ్రీజ అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు డిస్కషన్ అండి. ప్రతి ఒక్క రివ్యూవర్ నుంచి నోటి నుంచి కూడా అన్ఫేర్ ఎలిమినేషన్, అన్ఫేర్ ఎలిమినేషన్. దయచేసి బిగ్ బాస్ టీం తిరిగి శ్రీజని రీ ఎంట్రీ ఇవ్వాలి అని చెప్పేసి అంటున్నారండి. నేను కూడా అదే చెప్తున్నా అండి, శ్రీజ రీ ఎంట్రీ లేకపోతే big boss show utter flop అండి. నిజంగా చెప్తున్నా, అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. ఒక్క రియాలిటీ షో అని జనాలు ఎంత పిచ్చర్లాగా ఓట్లు వేస్తున్నాం మనము. ఇంత మంచిగా ఓట్లు వేసినాకలా కూడా, ఓట్లు పడ్డాకలా కూడా ఆమె ఎలిమినేషన్ అంటే అసలు గుండె తీసుకుంటలేదండి. నిజంగా చెప్తున్నా, ఇది ఎంత అన్యాయం అసలు. శ్రీజ దమ్ము గేమ్ ఆడలేదా చెప్పండి? ఒక అగ్ని పరీక్ష షోకి వచ్చి ఎవరు మన బిందు మాధవి గారు అండ్ అభిజిత్ గారు ఇద్దరు ఆమె వాయిస్కి వాళ్ళు ఇరిటేట్ అయ్యిరని చెప్పేసి రెడ్ మార్క్ ఇచ్చేసిర్రు. సో రెడ్ ఇచ్చేసిన తర్వాత ఒక నవదీప్ గారిని తను ఎంతలా తన వైపు తన మాటలతోటి తను ఎంత బాగా మాట్లాడి గ్రీన్ ఇచ్చేలాగా చేసింది చూడు. అంత టాలెంట్ పర్సన్ ఎలిమినేషన్ అవ్వాల్సింది చెప్పండి. టాప్ 1, టాప్ 2, టాప్ 5 ఉండే అమ్మాయినా ఎలిమినేషన్ చేసేది. అబ్బాయిలు భయపడుతున్నారు ఆమె గేమ్ చూసి. భరణి గారు అండ్ కళ్యాణ్, డెమోను, ఇమాన్యుయల్ని చూసిరా వచ్చినప్పటి నుంచి శ్రీజ దమ్ము సూపర్ గేమ్, సూపర్ గేమ్, అగ్ని పరీక్షలో చూసిన అమ్మో చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి అన్నాడు. అందరు భయపడుతున్నారు దమ్ము గేమ్ చూసి. మరి ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారు? ఇప్పుడు బిగ్ బాస్ టీమ్కి గేమ్ ఆడేవాళ్ళు జనాల మనసు గెలుచుకునే వాళ్ళే కదా ఉండాలి హౌస్లో. మరి జనాలు శ్రీజ ఎలిమినేట్ అవ్వాలని కోరుకోవడం లేదు కదా, అట్లెట్లా ఎలిమినేషన్ చేస్తారు? జస్టిస్ ఫర్ శ్రీజ అంతే. ఇంకా నేను శ్రీజ కోసం స్టాండ్ తీసుకుంటున్నా. మీరు ఒక ఆడియన్ అయి ఉండి మీరు ఈ షో చూసుంటే కనుక, మీరు ఓట్లు వేస్తున్నారనే అనుకుంటే కనుక, మీరు బిగ్ బాస్కి లైక్ ఇష్టం ఉన్న వాళ్ళు అయి ఉంటే కనుక దయచేసి ఈ వీడియో బిగ్ బాస్ టీం పోయేదాకా లైకులు కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాది చిన్న ఛానల్ అయి ఉండొచ్చు, పెద్దగా వ్యూస్ రాకపోయి ఉండొచ్చు, లైకులు రాకపోవచ్చు. అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నా, ఖచ్చితంగా లైకులు కొట్టండి ఈ వీడియోకి. కనీసం జనాలు ఈ వీడియోనైనా లైకులు చేస్తే జర బిగ్ బాస్ టీం దాకా పోతుంది. ఆ అగ్ని పరీక్షలో గేమ్లన్నీ మంచిగానే ఆడింది కదా, తన తెలివి ఎంత బాగా ఉపయోగించింది. అక్కడ గెస్ట్ చేయాలని గంట కొట్టి గెస్ట్ చేయాలని దగ్గర కూడా టకా టకా టక టక అన్నీ గెస్ట్ చేసి ఆన్సర్ చెప్పింది. దివ్య నోరెలా పెట్టింది, అమ్మో ఏం చెప్పిందిరా నాయన అని అందులో. బిగ్ బాస్ ఇప్పుడు రణరంగం ఇది చదరంగం అని చెప్పేసి అన్నాడు బిగ్ బాస్. ఇది రణరంగం చదరంగం అయినప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి దివ్య వచ్చింది కదా లోపలికి.
ఇప్పుడు బయట గేమ్ చూసి వచ్చింది దివ్య. ఓట్లన్నీ తక్కువ వేసిర్రు. హౌస్లో ఉన్న వాళ్ళందరూ దివ్య వద్దు హౌస్కి రావద్దు అని చెప్పేసి ఓట్లు వేసిర్రు అనమాట. మీరు దివ్యను రావద్దంటారా? నేను ఎందుకు దివ్యను పంపించను? మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే నేను చేస్తుంది ఒకటి అని చెప్పేసి బిగ్ బాస్ ఏం చేసిండు, దివ్యను హౌస్లోకి వచ్చేటట్టు చేసిండు. మరి అక్కడ అది కరెక్ట్ చేసినప్పుడు ఇక్కడ బయట గేమ్ చూసి వచ్చిర్రు. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు ఎవరైతే వచ్చిర్రో వాళ్ళందరూ గేమ్ చూసి వచ్చిర్రు. మరి వాళ్ళందరూ శ్రీజకి ఓట్లు వేసిర్రు అనమాట బయట నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి. మరి శ్రీజకి ఓట్లు వేసినప్పుడు మీరు బయట గేమ్ చూసి శ్రీజ బయటికి పోవాలని ఓట్లు వేసిర్రు కదా, నేను అట్లా పంపించను, శ్రీజని హౌస్లోనే ఉంచుతాను ఎందుకు అనలేదు? అంటే శ్రీజని టార్గెట్ చేసినట్టే కదా బిగ్ బాస్ టీమ్, కామనర్స్ని టార్గెట్ చేసినట్టే కదా బిగ్ బాస్ టీమ్. ఇప్పుడు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పిండు బిగ్ బాస్. అట్లా లేదు అసలు. బిగ్ బాస్ కామనర్స్ పక్షాన పక్షపాతం చూపిస్తున్నాడు. ఇంత దారుణమా? ఎందుకు మరి మీరు ఇట్లా కామనర్స్కి అవకాశం ఇస్తున్నామని చెప్పి ఇట్లా టీఆర్పీ రేట్ కోసం అని చెప్పి ఇట్లా ఒక షో పెట్టి దానికి కొన్ని రోజులు గేమ్ అని అదని ఇట్లా జడ్జెస్ని పెట్టి ఇదంతా షో నడిపించి మళ్ళీ అందులోంచి కొంతమందిని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ టీమ్కి పంపించి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని హౌస్ నుంచి get out, get out, get out. కామనర్స్ని ప్రతి వీక్ పంపించాలని మీరు ఫిక్స్ అయ్యారు, గట్టిగా గట్టిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి కామనర్స్ని పంపించారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కామనర్స్కి మీరు కరెక్ట్గా న్యాయం చేయలేనప్పుడు ఎందుకు మరి మీరు హౌస్కి తీసుకున్నారు? మీరు సెలబ్రిటీస్లో గేమ్ ఆడని వాళ్ళు మీకు కనబడడం లేదా? ఇప్పుడు Ramu Rathod starting week, second week, third week వరకు డల్ డల్గానే ఉన్నాడు. అండ్ ఫ్లోరా ఏమంత లేదు గేమ్ పరంగా. అండ్ సంజన గారు ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయిన సంజన గారిని హౌస్లోకి తిరిగి తీసుకొచ్చారు. అంటే మీరు ఎవరినైతే హౌస్లో ఉంచాలనుకుంటున్నారో వాళ్ళని ఉంచాలనుకుంటున్నారు, ఎవరినైతే బయటికి పంపించాలనుకుంటున్నారో వాళ్ళని పంపిస్తున్నారు. మరి ఎందుకు దీనికి రియాలిటీ షో అని ఒక పెద్ద పేరు, ఎందుకు బిగ్ బాస్ లైవ్ అని చెప్పేసి పెడుతున్నారు? అది లైవ్ కూడా కరెక్ట్గా వస్తాను లేదు నేను చూసినంత మట్టుకైతే. నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్, చాలా బాధ అనిపిస్తుంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది చెప్పాలంటే. ఇంత మంచి ప్లేయర్ని ఎట్లా బయటికి పంపిస్తారు? రీఎంట్రీ ఉండాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రీఎంట్రీ ఉండాలి. రీఎంట్రీ లేకపోతే ఇంకా బిగ్ బాస్ వేస్ట్ అని చెప్తా నేనైతే. అసలు ఎన్ని గేమ్లు ఆడింది ఆ పిల్ల, అగ్ని పరీక్షలో గేమ్లు ఆడింది. అండ్ హౌస్లో ఫస్ట్ సంజన గారి కోసం నిలబడి టాస్క్ ఆడింది గేమ్ పరంగా. ఆ అమ్మాయికి ఆ టాస్క్ విషయంలో పీరియడ్ అంటానమ్మా, నాకు తెలియదు, నేను కూడా విన్నా ఇట్లనే రివ్యూవర్స్ చెప్తా ఉంటే. ఆ అమ్మాయి అటువంటి అమ్మాయి అంత మంచి గేమ్ ఆడితే టార్గెట్ చేసిర్రు మళ్ళీ హౌస్లో కూడా. ఎందుకు ఇట్లా టార్గెట్ చేసిర్రు? అండ్ ఇంకొకటి ఏంటి అంటే కామనర్స్ని బిగ్ బాస్ టార్గెట్ చేసిండని ఎట్లా అంటున్నా అంటే, ఇప్పుడు వాళ్ళు మంచిగా గేమ్ ఆడినప్పుడు మంచిగా అప్రిషియేట్ చేయడం లేదు, మంచిగా ఒప్పుకోవడం లేదు, మంచిగా మెచ్చుకోవడం లేదు. అండ్ డెమోన్ పవన్ గేమ్ పరంగా మంచిగానే ఆడిండు. గేమ్ పరంగా మంచిగా ఆడినాక కూడా రీతు తప్పు చేసినప్పుడు రీతు ఏడుచుకుంటూ పోయింది. మరి రీతు ఏడుచుకుంటూ పోయినప్పుడు నాగ్ సారు రీతుని ఏందమ్మా అట్లా ఏడుస్తావు ప్రతిదానికి అని అనాలే కదా, అన్నాడు అసలు? అనలేదు. డెమోన్ తిడుతున్నాడు. డెమోన్ ఎందుకు తిట్టాలి? అక్కడ డెమోన్ ఏం చేసి గేమ్ ఆడలేదా?
గేమ్ ఆడిండు కదా, మరి డెమోని ఎందుకు తిట్టాలి? అదొకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కళ్యాణ్ అమ్మ డెమోన్ అంట కళ్యాణ్ కంట కాలుతోటి హింట్ ఇచ్చిండంట కెప్టెన్సీ టాస్క్లో. నాకు అసలు అది అర్థమే కాలేదు. అసలు హింట్ ఇచ్చినట్టు ఏం కనబడతలేదు. ఆయన ఏదో ఇట్లా కాలు ఇట్లా ఇట్లా అనుకుంటున్నాడు తప్పితే కళ్యాణ్ తొంది చేసినాను ఎట్లా, నాకు అసలు క్లారిటీగానే లేదు అసలు. కళ్యాణ్ ఏం తొంది గేమ్ ఆడలేదబ్బా. కళ్యాణ్ క్యాప్టెన్సీ టాస్క్లో మంచిగానే ఆడిండు, మంచిగానే విన్ అయిండు. తొంది గేమ్ అయితే అస్సలు ఆడలేడు. ఒకవేళ తొంది గేమ్ ఆడిండని మీరు అంత గట్టిగా అనుకుంటున్నారు కదా, మరి కళ్యాణ్ పిలిచే కదా మీరు మాట్లాడాలి, తనుజని పిలిచి ఎందుకు మాట్లాడిరు అని నా క్వశ్చన్. మనం ఈరోజు కామనర్స్ పక్షాన మాట్లాడకపోతే గనక ప్రతి ఒక్క సీజన్లో కామనర్స్ని తీసుకొస్తామని చెప్పి మన చెవులలో పువ్వులు పెట్టి ఇట్లనే టార్గెట్ చేస్తారు, కామనర్స్ని టార్గెట్ చేస్తారు బిగ్ బాస్ టీం వాళ్ళు మొత్తం. గేమ్ ఆడకపోతే హౌస్ నుంచి బయటకు పంపించండి, అందరం యాక్సెప్ట్ చేస్తాం. గేమ్ ఆడే వాళ్ళని కూడా హౌస్ నుంచి బయటకు ఎట్లా పంపిస్తారు? లాస్ట్ టైం ప్రియాని కూడా అట్లనే పంపించారు, అది కరెక్ట్గానే కాదు అసలు. గేమ్ పరంగా ఎందుకు అట్లా పంపిస్తున్నారో అర్థమైతలేదు. తొంది గేమ్ ఆడింది తనుజను పిలిచి చెప్పింది. ఇక తనుజను పిలిచి చెప్తే తనుజకి ఏం అర్థమైందాడా? కనీసం భరణి గారిని పిలిచి చెప్పలేడు. తనుజను ఎందుకు పిలిచిందో నాకైతే అర్థం కాలేదు. అంటే కళ్యాణ్కి క్లారిటీ లేదు. అండ్ డెమోని కూడా, డెమోన్ అని పిలవాలి కదా మరి, నువ్వు ఇట్లా ఆయనకి ఇంటి ఇచ్చినావని. ఇప్పుడు వాళ్ళిద్దరిని పిలిస్తే కనుక ఆడియన్స్కి కూడా క్లారిటీ వచ్చేది. వాళ్ళిద్దరిని పిలవడాడు, తనుజని పిలిచిండు నాకు సార్. తప్ప కాదా చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి, భరణి గారు శ్రీజ గురించి బ్యాడ్గా మాట్లాడిండు. దాని గురించి నాకు సార్ అడుగుతారని అనుకున్నా, కానీ అడగలేదు. అంటే బిగ్ బాస్ షో అనేది ఓన్లీ సెలబ్రిటీస్ కోసమే ఉంది, కామనర్స్ కోసం కాదు. వీళ్ళు కావాలని కామనర్స్కి అవకాశం ఇస్తున్నామని చెప్పేసి ఈ అవకాశం ఇస్తున్నట్టుగానే ఇచ్చి బయటికి పంపించేస్తున్నారు. వాళ్ళు గేమ్ ఆడినా కానీ బయటకు పంపించేస్తున్నారు. వాళ్ళకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేదు, వాళ్ళు గేమ్ పరంగా మంచిగా ఉన్నా కానీ వాళ్ళకి ఎందుకో ఏదో పక్షపాతం. ఓట్లు అడ్డంకులు కూడా బయటకు ఎట్లా పంపిస్తున్నారు? నిజంగా చెప్తున్నా మరి ఈ శ్రీజ గురించి అయితే నిజంగా ఎంతమంది సోషల్ మీడియాలో అన్ఫేర్ శ్రీజకి అన్యాయం జరిగింది, ఖచ్చితంగా శ్రీజ రీఎంట్రీ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అందులో నేను కూడా కోరుకుంటున్నా. నాకు వచ్చిన కామెంట్స్ కూడా నిజంగా ఒక వీడియోకి ఇన్ని కామెంట్సా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. బా ఒక వీడియో చేయాలంటే బాధ అనిపిస్తుంది నిజంగా. ఇది కరెక్ట్ కాదు బిగ్ బాస్. శ్రీజ ఖచ్చితంగా రీఎంట్రీ ఉండాలి. గేమ్ ఆడలేదా? భరణి గారు అట్లా మాట్లాడితే దాని గురించి మాట్లాడలేదు. ఆమె కూర్చున్న దాని గురించి భరణి గారు అంటే నీకెందుకు భరణి, ఆమె ఎట్లా కూర్చుంటే నీకెందుకు, నీ ముందు నీ బాండింగ్స్ నీ కూతుళ్ళు ఇష్టం వచ్చినట్టు కూర్చుంటున్నారు కదా, మరి దాని గురించి నీకేం అనిపించలేదని అడిగి ఉంటే బాగుండేది కదా ఫ్రెండ్స్. అండ్ అమానుషంగా భరణి గారు శ్రీజని కింద దోసేస్తే గట్టిగా కౌంటింగ్ ఇచ్చినట్టు అనిపించలేదు నాకు. ఎందుకు?
శ్రీజకి పెద్దగా అప్రిషియేట్ చేసినట్టు కూడా శ్రీజని చూసి హౌస్‌లో భయపడుతున్నారు అని చెప్పేసి ఎందుకు ఈరోజు ఎలిమినేట్ అయితే ఆమెను మంచిగా హైపు, ఆమెకు అబ్బా! నా గురించి అందరూ భయపడుతున్నారు, ఇక నేను మంచిగా సేఫ్ అని అనుకునే లోపు శ్రీజ ఎలిమినేషన్ అంటే ఆమె ఎట్లా తీసుకుంటుంది మైండ్‌కి? అయినా ఒక అమ్మాయి ఎలిమినేషన్ అయితుంది, శ్రీజ ఎలిమినేషన్ అయితుందంటే నిజంగా ఇంతమంది జనాలు రియాక్ట్ అవుతారని నేను నిజంగా అనుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు శ్రీజ తన వాయిస్ పరంగా డబ్బా రేకుల రాణిని నన్ను నిజంగా గట్టిగానే మాట్లాడుతాను, నా వాయిస్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు కానీ నేను గేమ్ పరంగా మంచిగానే ఉంటానని చెప్పేసి శ్రీజ చాలా చెప్పింది. సో, గేమ్ పరంగా మనం చూసినంత మట్టుకు కూడా తను మంచిగానే ఆడింది. మంచిగానే అన్నిట్లోనూ తనని తను ప్రూవ్ చేసుకుంది. అండ్ హౌస్‌లో ఉన్నోళ్ళు కూడా అందరూ భయపడుతూనే ఉన్నారు. భయపడుతున్నారు. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎలిమినేషన్ చేస్తే BIGBOSS ఎట్లా యాక్సెప్ట్ చేసిండో అర్థమైతలేదు. నిజంగా BIGBOSS team చాలా పెద్ద తప్పు చేస్తుంది ఈ సీజన్‌లో. చాలా మైండ్ గేమ్ ఆడుతుంది అనిపిస్తుంది. జనాలతోటి నిజంగా ఆడుకుంటున్నారు కావాలని BIGBOSS team వాళ్ళు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు కామనర్స్ అని చెప్తే కామనర్స్ అందరూ అరే కామనర్స్‌కి అవకాశం వచ్చిందిరా, అందులో పోతే మనకు మంచి ఛాన్సెస్ ఉంటాయి, మనం ఫేమస్ అవుతాం అని చెప్పేసి చాలామంది వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళని హౌస్‌లో గేమ్ పరంగా మంచిగా ఉండనిస్తనే లేరు అసలు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటికి పంపిస్తున్నారు. ఇంతలా టార్గెట్ చేస్తే ఎందుకు కామనర్స్‌ని తీసుకోవాలి చెప్పండి BIGBOSS. And ఇంకొకటి, శ్రీజ హౌస్‌లో అందరికీ నచ్చదు, కొందరికి నచ్చుతుంది. ఇప్పుడు హౌస్‌లో ఉన్న వాళ్ళు కూడా బయట ఆడియన్స్‌కి అందరు నచ్చరు, కొందరే నచ్చుతారు. అలాంటప్పుడు ఇప్పుడు BIGBOSS team వాళ్ళకి నచ్చలేదని చెప్పేసి తీసేస్తారా? నచ్చినప్పుడు ఎందుకు తీసుకోవాలి? అండ్ ఇంకొకటి ఏంటి అంటే BIGBOSS కొంచెం క్లారిటీగా లేడనిపిస్తుంది ఈసారి. ఏదో చేద్దాం అనుకుంటున్నాడు, ఇంకేదో అయిపోతుంది అక్కడ. ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఇంకేదో అయిపోతుంది. ఇప్పుడు జనాలకి శ్రీజ అన్ఫేర్ అని ఇంతమంది అనుకుంటున్నారు కదా, మరి BIGBOSS team reentry ఇస్తుందంటారా శ్రీజకి? చెప్పండి. నాకైతే శ్రీజ గురించి చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ మొన్న ఏడిచింది ఫ్రెండ్స్. ఏడిచింది అంటే నిజంగా మామూలుగా బాధ అనిపించలేదు నాకు. అందరూ టార్గెట్ చేస్తున్నారు నన్ను, ఎందుకు టార్గెట్ చేయాలి అందరూ? నేను ఏం చేసిన వాళ్ళకి? నిజంగా ఆమె ఎవరికి ఏం చేస్తుంది? ఎవరిని ఏమనడం లేదు. గేమ్ పరంగా ఆమె ఆమె ఆడుతుంది, ఊకుంటుంది. ఇప్పుడు నీ వల్ల నీ వాయిస్ వల్ల ప్రాబ్లం ఉందమ్మా, నువ్వు మార్చుకో, తొత్తు తొత్తు అని అంటున్నావు అని చెప్పేసి నాకు సార్ చెప్పిర్రు. దివ్య ప్రియకి శ్రీజ చెప్పినప్పటి నుంచి మార్చుకుంటుంది కదా. మారిన మనిషిని కూడా మీరు మళ్ళీ మానవత్వం లేకుండా బయటకు పంపిస్తే అది కరెక్టా? అస్సలు కరెక్ట్ కాదు. BIGBOSS team వాళ్ళు ఖచ్చితంగా శ్రీజకు రీఎంట్రీ ఇవ్వాలి. రీఎంట్రీ ఇవ్వకపోతే నిజంగా ఈ షో వరస్ట్ షో అని చెప్పేసి అనుకుంటాం. BIGBOSS team పెద్ద స్క్రిప్టెడ్ షో ఇది. అస్సలు రియాలిటీ షోనే కాదు అని అయితే అందరి ఒపీనియన్ అయితే వస్తుంది. మీరు హౌస్‌లో మీరు సెలబ్రిటీస్‌కే అవకాశం ఉంది, సెలబ్రిటీస్‌కే మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి క్లారిటీగా ఉండండి. క్లారిటీగా ఉండి మీరు షో నడిపియండి. అంతేగాని ఇప్పుడు కామనర్స్‌కి అవకాశం ఇస్తున్నామని చెప్పేసి ఇట్లా కామనర్స్ పక్షాన పక్షపాతం చూపించుకుంటూ పోతా ఉంటే జనాలు ఇది తీసుకోలేరు. ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని షోలకి బాగా ఎమోషనల్‌గా కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళ మనోభావాల మీద దెబ్బతీయడం అనేది తప్పు. ఇప్పుడు శ్రీజ కొంతమందికి నచ్చలేదు. ఆ నచ్చని వాళ్ళు కూడా ఎన్ని కామెంట్స్, ఎన్ని కామెంట్స్, ఏంట్రా ఈ అమ్మాయి నాకు నచ్చలేదు, కానీ గేమ్ మంచిగా ఆడింది కదా, ఎందుకు తీసేస్తున్నారు అని అంటున్నారు. ఏం సమాధానం చెప్పాలి? బిగ్ బాస్ టీమ్ ఏం సమాధానం చెప్తుంది ఇటువంటి వాళ్ళకి? ఈ శ్రీజ ఎలిమినేషన్ మీద ఖచ్చితంగా బిగ్ బాస్ టీం వాళ్ళు రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అవ్వకపోతే గనక బిగ్ బాస్ టీం ఇంకా హిట్ అనేది అవ్వదండి. ఖచ్చితంగా అట్టర్ ఫ్లాపే అవుతుంది. నేనైతే గట్టిగా అనుకుంటున్నా, శ్రీజ రీఎంట్రీ ఇస్తేనే బిగ్ బాస్ టీం ఏమైనా సరే ముందుకెళ్తుంది. లేదంటే ఇంకా ముందు ముందు ఇంకా బిగ్ బాస్ టీం, బిగ్ బాస్ అనేది సరిగ్గా నడవదు. ఇంకా ముందుకెళ్ళలేదు అనుకుంటున్నా నేను. ఇది ఒక పెద్ద రణరంగం చదరంగం అని చెప్పిర్రు. ఇప్పుడు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అన్నప్పుడు కామనర్స్ అందులో ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఇద్దరు, డెమోన్ పవన్ అండ్ కళ్యాణ్. కళ్యాణ్ అంటే ఎవ్వరికి ఇష్టం లేదు ఆడ. అండ్ డెమోన్ పవన్ రీతుతో పులిహోర కలుపుతూనే ఉంటాడు, కానీ గేమ్ పరంగా బాగానే ఉన్నాడు. ఆ ఇద్దరిని కూడా ఈ వీకో ఆ వీకో తీసేస్తారు. ఈ ముగ్గురితోటి రణరంగం చదరంగమా? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇప్పుడు రణరంగం చదరంగం అయినప్పుడు ఆపోజిట్ వాళ్ళు కామనర్స్ అయి ఉండాలి, ఇక్కడ వాళ్ళు సెలబ్రిటీస్ అయి ఉండాలి. సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ కదా రణరంగం చదరంగం. మరి ఇక్కడ బిగ్ బాస్ వర్సెస్ కామనర్సా? అదే కదా రణరంగం చదరంగం అంటే. నాకు అట్లనే అనిపిస్తుంది. మరి మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఒక్క రియాలిటీ షో అనేది రియల్గానే ఉండాలి, ఇట్లా అన్ఫేర్గా అసలు ఉండకూడదు. ఏదో టీఆర్పీ రేట్ కోసం అని చెప్పేసి మీరు ఇట్లా కామనర్స్ని చెవుల పుష్పాలు పెట్టి ఎర్రి పుష్పాలను అయితే చేయొద్దు. ఎందుకంటే కామనర్స్ కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకు కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళు కూడా ముందుకెళ్ళాలి, మేము అక్కడికి వెళ్తే హిట్ అవుతాం అది అని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు ఆమె ఎలిమినేషన్ అయితే కూడా, శ్రీజ ఎలిమినేషన్ అయితే అవును నేను గేమ్ ఆడలేను అందుకే హౌస్ నుంచి వచ్చినాను ఒక ఫీలింగ్ ఉండాలి. అట్లా లేదు, గేమ్ ఆడినాకలో కూడా ఓట్లు పడ్డాకలో కూడా మీరు బయటకు పంపించేసారు, అది తప్పు. వాళ్ళు చక్కగా ఉద్యోగం చేసుకుంటోళ్ళు ఈ బిగ్ బాస్ షో అని చెప్పేసి బాగా అట్రాక్ట్ చేసి కామనర్స్కి ఇస్తున్నాం అవకాశం అని చెప్పి కామనర్స్ని అందరినీ అట్రాక్ట్ చేసేసింది బిగ్ బాస్ షో అనేది. సో చేసింది కదా, హౌస్లోకి వచ్చిన తర్వాత గేమ్ ఆడే వాళ్ళని ఉంచాలి కదా, మరి గేమ్ ఆడని వాళ్ళని ఉంచుకొని ఏం చేస్తాడు బిగ్ బాస్? ఇప్పుడు సెలబ్రిటీలో గేమ్ ఆడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలియదా మీకు? ఫ్లోరా ఏం ఆడిందండి? ఈ వీక్ వెళ్ళిపోతుంది అనుకుంటున్నాం. ఆదిరెడ్డి రివ్యూ ఇచ్చినప్పుడు ఫ్లోరా వెళ్ళిపోతుంది అని చెప్పేసిండు. ఫస్ట్ వీకో ఆ వీకో ఈ వీకో ఉంచి వెళ్ళిపోతుంది అన్నట్టుగా చెప్పిండు.
సంజన గారు వెళ్ళిపోతారు అనుకున్నాం, ఉంచిర్రు. అండ్ రాము రాథోడ్ ఏం ఆడినంతగానం చెప్పండి, ఆయన కూడా ఉంచుండు. అండ్ సుమన్ శెట్టి అన్న వెళ్ళిపోతాడు అనుకున్నా, కానీ గేమ్ పరంగా బాగున్నాడు, వెళ్ళవద్దు. రీతుకి ఈ వారం చాలా తక్కువ ఓట్లు ఉన్నాయి, ఆమెను ఉంచిర్రు. కామనర్స్ని అందరిని తీసేసిర్రు. శ్రేష్ఠి తను సెలబ్రిటీ అయి ఉండొచ్చు, కానీ తనని ఫస్ట్ వీక్లోనే ఎలిమినేషన్ చేసిర్రు. అది వాళ్ళ ఏం రీజన్ అయి ఉండొచ్చు ఏమో, ఓట్లు కూడా తక్కువ పడ్డాయి అనుకోండి. ఇంకా ఎవరు ఆడుతున్నారు గేమ్ చెప్పండి? దివ్యాని నువ్వు కామనర్గా ఎందుకు లెక్కించడం లేదు అని మీకు ఒక డౌట్ రావచ్చు. దివ్య ఏమాడుతుంది? అందరికీ చాడీలు చెప్తుంది, ఎక్కిస్తుంది, ఒకటి రెండు గొడవలు పెడుతుంది, దిక్కుమాలిన మాటలన్నీ చెప్తుంది వాళ్ళకిలకు. ఏం ఆడుతుంది ఈ దివ్య? దివ్య గేమ్ ఏం బాగాలేదు, నాకు నచ్చలేదు. బెడ్ మీద గేమ్ ఆడినప్పుడు కలిసికట్టుగా ఆడదామని చెప్పేసి శ్రీజ అన్నది. ఒక్క ఆడపిల్ల అయినా సరే వచ్చి కలిసికట్టుగా ఆడదామన్నారా? అందులో దివ్య అన్నదా? నేను సోలోగా ఆడతా, నేను సోలోగా ఆడతా అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేసింది. అవసరమా ఇటువంటి వాళ్ళ హౌస్లో? శ్రీజ వెళ్ళిపోతుందని నేను నిజంగా అనుకోలేదండి. ఆమె గేమ్ చూసి, ఆమె ఓటింగ్ చూసి ఉంటుంది హౌస్లో అనుకున్నా. టాప్ 1 2 3 4 5 వరకు ఉంటుంది అనుకున్నా. BIGBOSS ప్లీజ్ కొంచెం రియలైజ్ అవ్వు, శ్రీజాని మళ్ళీ తిరిగి తీసుకో. అప్పుడే ఈ BIGBOSS show అనేది ఏమైనా ఉంటుంది, లేదంటే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది BIGBOSS, చెప్తున్నా. నాకు కూడా BIGBOSS షోకి వెళ్ళాలనిపించింది, కానీ పోయినా ఏం లాభం? మనం ఎంత మంచిగా గేమ్ ఆడినా, ఎంత మంచిగా ఉన్నా ఖచ్చితంగా కామనర్స్ని టార్గెట్ చేస్తారు BIGBOSS team వాళ్ళు, అవునా కదా? టార్గెట్ చేస్తారు, సెలబ్రిటీస్నే ఉంచుకుంటారు, పులిహోర కలిపేటోళ్ళనే ఉంచుకుంటారు, కంటెంట్ దిక్కుమాలిన కంటెంట్ ఇచ్చేటోళ్ళనే ఉంచుకుంటారు. ఇట్లా మంచిగా గేమ్ ఆడేటోళ్ళని BIGBOSS team encourage చేయదు అని అర్థమైపోయింది. మరి మీరేమంటారు? నేనైతే శ్రీజ కోసం స్టాండ్ తీసుకుని ఈ వీడియో చేస్తున్నా. శ్రీజ ఖచ్చితంగా రీఎంట్రీ ఉండాలి. రీఎంట్రీ ఉంటుందా ఉండదా అనేది నాకు తెలియదు, కానీ ఉండాలి. 200%, 300%, 1000% రీఎంట్రీ ఖచ్చితంగా ఉండాలి. ఉండకపోతే షో నడవనే నడవదు, వేస్ట్ అనమాట. ఇంకా మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీజ కోసం నా వంతు నేను మాట్లాడినా, మరి మీకు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చిన్న ఛానల్ అని మరి ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో తెలియదు, కానీ ముందుకు వెళ్తుందని అనుకుంటున్నా. దయచేసి శ్రీజ ఖచ్చితంగా రీఎంట్రీ ఉండాలి.